నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల నూనెపల్లి ఫ్లైఓవర్ వద్ద భారీ రోడ్డు ప్రమాదం. ఆటోను ఢీకొట్టిన లారీ, అక్కడికక్కడే ఇద్దరు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉందాం. ఎన్ఎండి ఫారూక్. పత్తి రైతుల కోసం కొనుగోలు కేంద్రాలు ఆసక్తి చూపని పత్తి రైతులు, పత్తి ఏజెంట్లను నమ్ముకున్న రైతులు. అరుణాచలమునకు స్పెషల్ బస్సు. నంద్యాల డిపో నుండి ప్రతి పౌర్ణమికి అరుణాచలమునకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు. డిఎం గంగాధర్ వెల్లడి. భారత స్కౌట్స్ గైడ్స్ నూతన కమిటీ ఎంపిక క్రమశిక్షణకే పెట్టింది పేరుగా మసులుకుంటుందని జిల్లా రెవెన్యూ అధికారి పుల్లయ్య. శ్రీ అహోబిల మఠం పరంపరాధీన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకు చేరుకున్న పీఠాధిపతి. నంద్యాల రైతు నగరం వెళ్లే దారిలో నూనెపల్లె ఫ్లైఓవర్ దిగగానే RRR kitchen hotel ఎదురుగా డీసీఎం లారీ ఢీ. రెండు భారీ వాహనాల మధ్య చిక్కుకున్న ఆటో నుజ్జునుజ్జు. ఘటన ప్రదేశంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందినట్లు, మరో ఇద్దరిని ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ లో తరలించారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి వద్దన క్రెడిట్ కార్డు ద్వారా బనగానపల్లెకు చెందిన వారిగా గుర్తించారు. ఇక్బాల్, ఆటో డ్రైవర్ శేఖర్ నంద్యాల జిల్లా ఆసుపత్రికి వైద్యం నిమిత్తం వెళ్తుండగా ఘటన జరిగింది. అయితే డీసీఎం లారీ నూనెపల్లి మార్కెట్ యార్డుకు పశువుల సంత కోసం వచ్చి మార్కెట్లో కూడా మోటార్ బైక్ ను ఢీకొట్టి వేగంగా రావడంతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద మరొక లారీ రివర్స్ చేసుకుంటుండగా ఈ రెండు లారీల మధ్యన ఇరుక్కుపోవడం జరిగింది. ఆటోలో ఉన్నవారు అక్కడికక్కడే మృతి చెందారు. భార్య, బాబు పరిస్థితి సీరియస్ గా ఉండటంతో ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఆటో నుజ్జునుజ్జుగా కావడంతో ఇద్దరు వ్యక్తులు ఆటోలో ఇరుక్కుపోవడంతో అక్కడ ఉన్న స్థానికులు ఆ ఇద్దరిని బయటకు తీయడం జరిగింది. అక్కడున్న ట్రాఫిక్ పోలీస్ మాట్లాడుతూ సంఘటన వివరాలు తెలిపారు.
ఎవరు ఈయన అనుకుంటా. పాప కూడా చనిపోయిందంట. नहीं किसको मैं आई बाबा बोलते हैं। वो गाड़ी क्या भया अन्ना भी राजेश अन्ना।
वो आइसर गाड़ी, वो गाड़ी एक ऊपर जाती है, एक चढ़ती है, बीच में ऑटो ही वहाँ।
మన వాళ్ళు కొంచెం 10 మంది ప్రాణాలు కాపాడినారు ప్రస్తుతానికి.
10 మంది లారీ వాడు కాపాడినాడు.
సార్.
ఇప్పుడు లారీ వస్తున్నది, ఈ లారీ ఇట్లా తిప్పుకుంటున్నాడు. ఐసరు ఆటో రెండు ఇట్లా వస్తున్నాయి. బండి ఐసరు బండి బ్రేక్ ఫెయిల్ అయిందంట, అది మాకు కూడా తెలియదు. ఆయన చెప్తున్నాడు 3 పెడలు కొట్టినా కూడా బ్రేక్ పడలేదు సార్ అన్నాడు. ఆటోను కొట్టింది, ఆ ఆటోను దొప్పుకుంటూ దొప్పుకుంటూ వచ్చి లారీ తగిలింది.
ఎంతమంది సార్?
ఇద్దరు చనిపోయినారు.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
ఆటోలో ఒక ఫ్యామిలీ ఉన్నది, భార్య భర్త బాబు, ఆటో డ్రైవర్.
ఇద్దరు అక్కడ హాస్పిటల్ తీసుకున్నా.
ఆసుపత్రి.
Nandyal Telugu Desam party incharge NMD Farooq ఆధ్వర్యంలో పట్టణంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో పెద్ద ఎత్తున నాయకులతో కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ జిల్లా నాయకులు మాట్లాడుతూ విస్తృత స్థాయి సమావేశం ద్వారా నాయకులను కార్యకర్తలను కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని, గతంలో నంద్యాల ప్రజల సహాయ సహకారాలతో ప్రేమ అభిమానాలతో 3 దఫాలు ఎమ్మెల్యేగా గెలిచి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించి నంద్యాలకు సేవ చేసే భాగ్యం కల్పించారు. 20 సంవత్సరాల తరువాత మళ్లీ నాపై నమ్మకంతో నంద్యాల అసెంబ్లీ సీట్ను కేటాయించిన చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని, నంద్యాల కోసం సొంత ఆస్తులను సైతం త్యాగం చేసిన చరిత్ర మాదని, నేను చేసిన అభివృద్ధి మీ కళ్లకు కనబడుతుందని వలసవాదులను నమ్మవద్దన్నారు. ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా తోడుగా ఉంటానని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదన్నారు. 3 నెలల్లో అధికారంలోకి రాబోతున్నామని, అందరి సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ఎందుకైనా సిద్ధమేనని, ఎందాకైనా సిద్ధమేనని రిపీట్. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ఎందాకైనా సిద్ధమేనని, ఎక్కడ కూడా తగ్గేదే లేదని స్పష్టం చేశారు.
అలాగే భాస్కర్ క్రిస్టియన్ మైనార్టీ జిల్లా.
పెద్దలు పూజ్యులు మన రామచంద్రరావు సార్ గారికి, అదేవిధంగా పెద్దలు ఏవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మల్లెల రాజశేఖర్ అన్నగారు ఇంటికి తీసుకుపోయి ప్రచారం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు పూజ్యులు మా
కష్టపడిన కార్యకర్తలు ఈ సైకో పాలనలో ఎంత ధైర్యం.
ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
ఇంటికి తీసుకుపోయి ప్రచారం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు పూజ్యులు మా
జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గారు, మన ప్రెసిడెంట్ గారు, జిల్లా అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాజీ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి ఇన్ఛార్జి ఇచ్చారు. ఇన్ఛార్జితో పాటు టికెట్ కూడా ఖాయమైంది. ఆయనకు అప్పుడు 2 నిమిషాలు అని అంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నంద్యాల నియోజకవర్గం మళ్ళీ మీకోసం నేను అప్పుడు మాట్లాడే టైం నాకు ఉండదు కాబట్టి ఇప్పుడే నేను మాట్లాడు శ్రీరాములు, మాట్లాడు శ్రీరాములు అని చెప్తున్నారు. నేను ఇంకా ప్రారంభం కాలే, జెండా వందనం జరగాలి, ఎన్టీఆర్ కు దండ వేయాలి విగ్రహానికి. మనం
ఇన్ఛార్జ్ ఈ మీటింగ్, పార్టీ మీటింగ్ వచ్చిన కార్యకర్తలు, నాయకులు, దాదాపు 5 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు, వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాక్షస పాలనలో, ఈ సైకో పాలనలో, ఈ వైసీపీ పాలనలో కార్యకర్తలు ఎంత ధైర్యంగా పనిచేసినారంటే వాళ్ళను మేము నెత్తి మీద పెట్టుకున్నా కూడా తక్కువ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎంత ధైర్యము, ఎన్ని కేసులు, పోలీసులు, నాయకులు ఎంతో మంది భయపడిచ్చినా బెదిరించినా తల వంచకుండా ఎవరికి వంగకుండా మేము తెలుగుదేశం పార్టీ సైనికులము, మేము తెలుగుదేశం పార్టీని చేస్తామని ఈ సందర్భంగా కార్యకర్తలు కానీ కార్యకర్తలకు నాయకులు కానీ సపోర్ట్ చేసి ముందుకు నడిపించినారు. ఇప్పుడు రాబోయే ఈ 3 నెలలు మనకు చాలా ముఖ్యమైనటివి. ఈ 5 ఏళ్ళు చేసిన పని ఈ 3 నెలల్లో మేము ఎంతో ధైర్యంగా ముందుకు పోతే తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం ఖాయం, నంద్యాలలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కుట్రలతో కుతంత్రాలతో వచ్చినటువంటి ప్రభుత్వం ఇదే. నందమూరి రామారావు గారు స్థాపించిన పార్టీ 6 నెలల్లో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఇది కుట్ర కుతంత్రాలతో ఎందుకు వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీను అనే వ్యక్తితో ఒక కత్తిపోటు పొడిపించుకొని సానుభూతి పొందినాడు. కరెక్ట్ ఎలక్షన్ టైంలో, ఎన్నికలకు ఓట్లు వేసే టైంలో వాళ్ళ చిన్నాయన వివేకానంద రెడ్డిని గొడ్డలి పొట్టుతో చంపి అదొక సానుభూతి పొంది వచ్చినాడు. స్వచ్ఛందంగా ఓట్లు వచ్చినది కాదు, సానుభూతితో వచ్చినటువంటి ఓట్లే ఇవి. కాబట్టి సైకో పోవాలి, సైకిల్ రావాలనే నిదానం స్లోగన్ మనం నిరూపించుకోవాలి. ఆ కళ నిజం కాబోతుంది. ఒక 4 నెలలు మనం కష్టపడితే గిన, ప్రతి కార్యకర్త ప్రతి లీడర్ కష్టపడితే ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కడైతే సార్లు చంద్రబాబు సార్ను అరెస్ట్ చేసినారో ఇక్కడ మన అభ్యర్థిని మనం గెలిపించుకొని సార్కు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అప్రమత్తంగా ఉండి ఓట్ల విషయంలో ఓట్లు ఎక్కించుకొని ప్రతిదీ కూడా జాగ్రత్తగా వ్యవహరించి పోలింగ్ బూత్కు తీసుకుపోయి ఓట్లు వేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే అందరిని అలాగే మాట్లాడలేరు. పైకి నవ్వుతా మాట్లాడతారు, లోపల కూర్చుతుంటారు.
అట్లాంటి వాళ్ళందరికీ కూడా తెలిసేదానికి స్థానిక సమస్యల గురించి మాట్లాడతారు. వ్యక్తుల కంటే పార్టీ ముఖ్యం, దాన్ని గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇడికిగా కొంతమంది లీడర్లు వచ్చి ఉండకపోవచ్చు, వాళ్ళందరికీ కూడా పార్టీ ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ, అది ఇన్ఛార్జ్ ఎవరైనా కావచ్చు, ఈరోజు ఫరూక్ అన్న, రేపు ఇంకొకరు, పార్టీ ముఖ్యం, వ్యక్తి ముఖ్యం కాదు. వ్యక్తి గురించి కూడా ఫరూక్ అనేటువంటి వాడు రామచంద్రరావు సార్ చెప్పినాడు, ఆయన ఎంత సౌమ్యుడో అంటే. ఇప్పుడు సౌమ్యానికి పనికిరాదు, అది కొంచెం నేర్చుకోవాలి ఫరూక్ అన్న కూడా.
నంద్యాల పత్తి రైతుల కోసం ప్రభుత్వం పత్తి జిన్నింగ్ మిల్లులో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తూ కింటాకి 7,020 రూపాయలతో ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నారు. వివరాలకు వెళ్తే నంద్యాల మార్కెట్ యార్డ్ ఆధ్వర్యంలో జిన్నింగ్ మిల్లులో రైతులు పండించిన పత్తి పంట నష్టపోకూడదని కేంద్రాలను ఏర్పాటు చేశారు. కింటాల్కి 7,020 రూపాయలతో కొనుగోలు చేస్తున్నారు. రైతు పండించిన పత్తిని ప్రభుత్వం కొనుగోలుకు కొన్ని నిబంధనలు పెట్టడంతో రైతులు ఎవరూ ప్రభుత్వ పత్తి కొనుగోలు కేంద్రాలకు రైతులు ఆసక్తి చూపడం లేదు. పత్తి రైతుల ఏజెంట్లు కొనుగోలుదారులు వెళ్లి ప్రభుత్వం ఇచ్చే వాటికంటే ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు. జిన్నింగ్ మిల్లులో మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలుపై ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేసిన పత్తి రైతు మాత్రం జిన్నింగ్ మిల్ కేంద్రాలకు రావడం లేదు. మార్కెట్ యార్డ్ అధికారులు రైతుల వద్దకు వెళ్లి అవగాహన కల్పించిన ప్రతి రైతులు మాత్రం ఆసక్తి చూపడం లేదు. పత్తి జిన్నింగ్ మిల్ వారు ప్రభుత్వ కేంద్రాలను నమ్ముకుంటే వచ్చేవారు కరువు అవుతున్నారని వారు కూడా రైతుల వద్దకు వెళ్లి కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇంత చేస్తున్నా పత్తి రైతులు మాత్రం ఆసక్తి చూపడం లేదు. పత్తి కేంద్రాలు మాత్రం రైతులు రాక వెలవెలబోతున్నాయి.
అరుణాచలంనకు స్పెషల్ బస్సు. నంద్యాల డిపో నుండి ప్రతి పౌర్ణమికి అరుణాచలంనకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సు బయలుదేరుతుందని, ఈ నెల పౌర్ణమి 25వ తేదీ ఉదయం 6 గంటలకు బస్సు వెళ్తుందని, బస్సు ముందుగా కాణిపాకం దర్శనం తర్వాత అరుణాచలం రాత్రి చేరుకుంటుందని, అక్కడ గిరి ప్రదక్షిణ మరియు దర్శనం చేసిన తర్వాత మరుసటి రోజు సాయంత్రం బయలుదేరి వేలూరులోని స్వర్ణ దేవాలయం దర్శనం చేసుకుని నంద్యాలకు వచ్చును. ఈ యాత్రకు రాను పోను టికెట్ ఛార్జీ 1750 రూపాయలు అవుతుంది. ఈ స్పెషల్ బస్సుకు రిజర్వేషన్ బస్సు స్టేషన్లో టికెట్ తీసుకొనవచ్చును మరియు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చని ఆర్టీసీ డిఎం గంగాధర్ తెలిపారు.
APSRTC Nandyal depot manager Gangadhar ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నంద్యాల ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి 26 నవంబర్ తారీఖున అరుణాచలంకు ప్రత్యేకమైన సూపర్ లగ్జరీ బస్సు ఆపరేట్ చేయడం జరుగుతుంది. దీనికి ఛార్జీ 1750 రూపాయలు. దీనిలో భాగంగా కాణిపాకం, అరుణాచలం మరియు గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వీలుగా ఈ స్పెషల్ బస్సు ఏర్పాటు చేశాము. దీనికి టికెట్ ఛార్జీ రాను పోను 1750 రూపాయలు. టికెట్ కావలసిన వారు ఆథరైజ్డ్ టికెట్ బుకింగ్ ఏజెంట్ వద్ద కానీ, apsrtconline.inలో కానీ, లేదా ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల బస్ స్టేషన్లో గల రిజర్వేషన్ కౌంటర్ నందు కానీ తమ యొక్క టికెట్లను ముందుగా బుక్ చేసుకుని మరి మీ ప్రయాణాన్ని సుఖంగా చేసుకుంటారని ఆశిస్తూ మీ డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల.
భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ సంస్థ వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొని క్రమశిక్షణకే పెట్టింది పేరుగా మసలుకుంటుందని జిల్లా రెవెన్యూ అధికారి బి పుల్లయ్య అన్నారు. శనివారం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ 2023 నూతన కమిటీని డిఆర్ఓ, డిఈఓ ఆధ్వర్యంలో ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిఆర్ఓ బి పుల్లయ్య మాట్లాడుతూ భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ సంస్థకు ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయని, ప్రతి పాఠశాల సభ్యత్వం కొరకు 300 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. స్కౌట్స్ అండ్ గైడ్స్లో చేరిన ప్రతి విద్యార్థి విద్యార్థినులు మంచి క్రమశిక్షణతో పాటు ఉన్నత స్థాయి విద్యలు అభ్యసించే అవకాశం ఉందని, దీంతో పాటు చదువు సంస్కారం అలవడుతుందని, ఎక్కడైతే క్రమశిక్షణ ఉంటుందో అక్కడ మంచి వ్యక్తిత్వం గల లక్షణాలు కలిగిన విద్యార్థులుగా తీర్చిదిద్దబడతారన్నారు. భారత స్కౌట్ అండ్ గైడ్స్ అనేది విద్యార్థులకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని డిఆర్ఓ పుల్లయ్య అన్నారు.
ఏవైనా విపత్తులు సంభవించినప్పుడు స్కౌట్ విద్యార్థులు ముందుండి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో Bharat scouts and guides troop ప్రారంభించాలని ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కమిటీ ప్రతిపాదించింది. స్కౌట్లో చేరిన విద్యార్థులకు 5% రిజర్వేషన్ ఉంటుందన్నారు. శ్రీ అహోబిల క్షేత్రంలో డిసెంబర్ 17వ తేదీ నుండి ప్రారంభమయ్యే ధనుర్మాస అధ్యయన ఉత్సవాలలో పాల్గొనడం కొరకు శ్రీ అహోబిల మఠం 46వ పీఠాధిపతి శ్రీవన్ శటగోప శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశికుల వారు తమ శిష్య పరివార సమేతంగా అహోబిలం చేరుకున్నారు. పీఠాధిపతి వారికి ఆలయ సంప్రదాయమును అనుసరించి పూర్ణకుంభ స్వాగతం పలికి పంచముద్ర శఠారితోనూ స్వామివారి మాలా గంధం పరివట్టములతో సత్కరించారు.
పరమహంస పరివ్రాజకాచార్య సర్వతంత్ర స్వతంత్రోభయ వేదాంతాచార్య శ్రీ భగవద్రామానుజ సిద్ధాంత నిర్ధారణ సార్వభౌమ శ్రీవంశలగోప శ్రీ రంగనాథయతీంద్ర మహాదేశికరుడప్ప శ్రీమద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య పరమహంస పరివ్రాజకాచార్య సర్వతంత్ర స్వతంత్రోభయ వేదాంతాచార్య శ్రీ భగవద్రామానుజ సిద్ధాంత నిర్ధారణ సార్వభౌమ శ్రీవంశలగోప శ్రీ రంగనాథయతీంద్ర మహాదేశికరుడప్పాడే.
Madam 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 side రండి.
నంద్యాల మున్సిపల్ పార్క్లో fast track food safety certification distribution, ప్రతి వ్యాపారస్తులకి fast track training and certification ప్రాధాన్యం. ఈ నేపథ్యంలో ఫాస్ట్ ట్రాక్ ఎన్రోల్మెంట్ అయిన అందరికీ ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పూర్తి చేసిన వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలకి ఆరోగ్యకరమైన, పరిశుభ్రమైన, హైజెనిక్ ఆహారాన్ని ప్రజలకు అందించడమే. వ్యాపారస్తుల వ్యాపార అభివృద్ధి తోడ్పాటుకు ఎంతో ఉపయోగపడే ఈ కార్యక్రమాన్ని డిస్ట్రిక్ట్ ఫుడ్ కంట్రోలర్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అపాయం అంటే బ్యాక్టీరియా వల్లతో మనకి కెమికల్స్ ఉండిపోతుంది. మీరు వంట చేసేప్పుడు ఏమవుతుంది, ఈ కెమికల్ మొత్తం హోటల్ది ఇన్ఛార్జ్ ఆయన జనరల్ మేనేజర్ ఉన్నారు. వాళ్ళు వచ్చేసి తాగాడు, తాగిన తర్వాత చూసాడు. ఇప్పుడు మీరు చెప్పండి సార్, హోటల్ ఏమైంది? సెక్యూరిటీ గార్డ్కి 7 o'clock shift ఉంది, ఉదయం 7 o'clock షిఫ్ట్కి వస్తున్నారు. మిస్టేక్ వల్ల ఎంత పెద్ద శిక్ష వచ్చిందనేసి. సో ఎప్పుడు మనం కెమికల్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలా, క్లోజ్లో పెట్టుకుంటే ఓపెన్గా ఇలాంటి బాటిల్స్లో కెమికల్స్ పెట్టకూడదు. తాగిన తర్వాత ఏమయ్యేది? ఫుడ్ పాయిజనింగ్ అయ్యేది, కెమికల్ పాయిజనింగ్, చాలా రిస్క్. సో మీ చోట అందరికి నమస్కారం. అందరికి నమస్కారం. నా పేరు యశ్వంత్. నేను ఒక ఫాస్టాగ్ ట్రైనర్, FSSAI నుండి ట్రైన్డ్ ప్రొఫెషనల్ నేను. సో ఈరోజు వచ్చేసి మన ఏరియాలో ఫాస్టాగ్ ట్రైనింగ్ చేపిస్తున్నాము, food safety training and certification. ఈ food safety training and certification చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఫుడ్ బిజినెస్ ఆపరేషన్ చోటలో, ఒక షాప్లో కానీ, ఒక రెస్టారెంట్ ఉండొచ్చు, హోటల్ ఉండొచ్చు, మ్యానుఫ్యాక్చర్ ఉండొచ్చు, కిరాణా స్టోర్ పెట్టుకోవచ్చు. ఒక్కొక్క చోటులో కంపల్సరీ 25 మందికి ఒకరికి కంపల్సరీ ఈ ట్రైనింగ్ అవసరం, కంపల్సరీ తీసుకోవాలా. మన గవర్నమెంట్ కానీ FSSAI కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, లాస్ ఏముంది మనం తెలుసుకోవాలా, లైసెన్స్ తీసుకోవాలా, కానీ రిజిస్ట్రేషన్ తీసుకోవాలా, లైసెన్స్ ఎన్ని రకాల ఉన్నాయి, ఎందుకు మనం లైసెన్స్ తీసుకోవాలా, ఎలా లైసెన్స్ అప్లై చేయాలా, మనం ప్రాసెసింగ్ ఎలా చేయాలా, రెన్యూవల్ ఎలా చేసుకోవాలా మొత్తం. అది కాకుండా మన ఫుడ్ టెంపరేచర్ ఎంత ఉండాలా, హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలా, పర్సనల్ హైజీన్ ఎలా చేయాలా, క్లీనింగ్ ఎలా చేసుకోవాలా, ఇదంతా డీటెయిల్స్ మనం ఈ ట్రైనింగ్లో నేర్పిస్తున్నాము. సో దీనివల్ల ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్కి చాలా బెనిఫిట్ ఉంటుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాల నూనెపల్లి ఫ్లైఓవర్ వద్ద భారీ రోడ్డు ప్రమాదం. ఆటోను ఢీకొట్టిన లారీ, అక్కడికక్కడే ఇద్దరు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉందాం. ఎన్ఎండి ఫారూక్. పత్తి రైతుల కోసం కొనుగోలు కేంద్రాలు ఆసక్తి చూపని పత్తి రైతులు, పత్తి ఏజెంట్లను నమ్ముకున్న రైతులు.
అరుణాచలమునకు స్పెషల్ బస్సు. నంద్యాల డిపో నుండి ప్రతి పౌర్ణమికి అరుణాచలమునకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు డిఎం గంగాధర్ వెల్లడి. భారత స్కౌట్స్ గైడ్స్ నూతన కమిటీ ఎంపిక క్రమశిక్షణకే పెట్టింది పేరుగా మసులుకుంటుందని జిల్లా రెవెన్యూ అధికారి పుల్లయ్య. శ్రీ అహోబిల మఠం పరంపరాధీన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకు చేరుకున్న పీఠాధిపతి. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.